I would like to congratulate Srimati Lakshmi Garu, very dynamic lady who is into this media. It's not so easy for anybody to have a media on their own and try to disseminate news and information in the right way. But she has taken this Herculean task to literally see that she provides the right information, the right news to our people of Telangana. And in fact, when she took over the Raj News and two other channels, we were so happy that because she hails from my district and uh, she is from our district, and I congratulate you and your team for taking this big, you know, opportunity to do something back to the people. నేను ఈరోజు Raj News, విస్సా న్యూస్కు సంబంధించి డాక్టర్స్ అవార్డు ఇస్తా ఉన్న సందర్భంలో అనేక మంది డాక్టర్లు జంట నగరాలకు సంబంధించి కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకు సంబంధించిన ప్రముఖ డాక్టర్లను, ఇతర రాష్ట్రాలకు సంబంధించి మరి ప్రముఖ డాక్టర్లను కూడా ఇక్కడ పిలిచి మాతో పాటు ఇక్కడికి విచ్చేసిన గౌరవ సహచర మంత్రివర్గ సోదరిమణి మీ అందరికీ కూడా సుపరిచితులు మరి సీతక్క గారికి, ఈరోజు రాజ్ న్యూస్లో పనిచేస్తూ ఉన్న మా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లు, డాక్టర్స్తో పాటు వారి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక నమస్కారాలతో మనం అందరం కూడా చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరు పుట్టిన ప్రతి ఒక్కరి ఏదో ఒక సందర్భంలో పుట్టినరోజు నుంచి డాక్టర్ని చూడటం జరుగుతుంది. పుట్టగానే ఎవరైనా చూస్తారంటే డాక్టర్లను చూస్తారు. వారి ప్రయాణంలో, జీవన ప్రయాణంలో అనేక సందర్భాల్లో డాక్టర్లతో తప్పకుండా కలవాలి. ఇక్కడ ఉన్నవారే కాదు, వివిధ ప్రాంతంలో వారికి ఉన్న సుపరిచితులతో లేకుంటే ప్రముఖ వైద్యులతోని వారికి సంబంధించిన మెడికేషన్ తీసుకోవాల్సిందే. ప్రాణాలు ఇచ్చేది దేవుడు. ఈరోజు అందరు వైద్యులను కూడా మనం కానీ ప్రపంచమంతా కూడా వైద్యులందరినీ దేవలతో దేవతలతో కొలుస్తూ ఉంటాం. ప్రాణాలతోని కాపాడాలి వారి దగ్గరకు వచ్చిన వారని నిరంతరంగా ప్రయత్నం చేస్తూనే ఉంటారు డాక్టర్లు.
ఈరోజు ఇంక్లూజివ్నెస్ ఎక్కడ ఉందంటే, అంటే మతం లేదు, కులం లేదు, డబ్బున్నవారు కాదు, డబ్బు లేని వారు కాదు, డబ్బులు ఉన్న వారికే వైద్యం చేస్తాము, డబ్బులు లేని వారికి కాదు అని ఆ విభేదాలు లేకుండా పనిచేసేది ఎవరు అంటే వైద్యులు. ఆ వైద్యుల పరంగానే సామాన్యుడికి ప్రత్యేకించి మరి ఆ జబ్బుకు సంబంధించిన చికిత్స జరుగుతుందని నమ్మకంతో ప్రజలందరూ కూడా కలుస్తూ ఉన్నారు. కోవిడ్ వచ్చింది మధ్యలో. ఈ పాండమిక్కి సంబంధించి అనేక విషయాలు సామాన్య ప్రజానికాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. మరి కొత్త రోగాలు వస్తూ ఉన్నాయి, కొత్త చికిత్సలు వస్తూ ఉన్నాయి, చికిత్సలకు సంబంధించి టెక్నాలజీస్ వస్తూ ఉన్నాయి, సాంకేతికపరమైన పరిజ్ఞానం ఏ విధంగా ఉపయోగించాలని ఆలోచన చేస్తూ ఉన్నారు డాక్టర్లు. కోవిడ్ వచ్చిన సందర్భంలో చాలామంది డాక్టర్లు, చాలామంది మిత్రులు ఎవరితోని మాట్లాడినా ఏ విధమైన చికిత్స చేయాలని ఆనాడు చాలామందికి కూడా తెలియలేని పరిస్థితి. పల్మనాలజిస్ట్కి సంబంధించి అప్పటి వరకు ఎవరైనా ఉంటే ఆర్థోనో లేకుంటే కార్డియోనో అనస్థీషియా ఈ ఫీల్డ్స్కి సంబంధించి ఒక ప్రాముఖ్యత ఉండే. కోవిడ్ వచ్చిన తర్వాత అన్ని రంగాలకు సంబంధించి ప్రధానంగా పల్మనాలజిస్ట్ అంటే చాలామంది కూడా తెలిసి వచ్చింది. వారికి ఉన్న విశిష్టత ఏంది, ప్రత్యేకత ఏంది, వారు లేకుంటే ఏ విధమైన ఇబ్బందులు వస్తాయని మరి ఆనాడు తెలుసుకున్నాం. కోవిడ్ వచ్చిన తర్వాత కూడా కాన్షియస్నెస్ పెరిగింది జనంలో. స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి పీలవాలి, స్వచ్ఛమైన వాతావరణంలో ఉండాలని ఆలోచన చేస్తూ ఉన్నారు ప్రజానికం. అయినా కానీ జబ్బులు పెరుగుతూ ఉన్నాయి. జబ్బులకు సంబంధించి నయం ఏ విధంగా చేయాలని మీరు నిరంతరం, I feel as I'm basically I'm an advocate and non practicing advocate, but at the same time in all these professions requires twenty four into seven updation of the knowledge. Doctors కూడా ఈరోజు మేము చూస్తూ ఉంటే పది గంటలకో, పన్నెండు గంటలకో, ఒకటి గంటలకో, రెండు గంటలకో చికిత్సలు చేస్తూ మళ్ళా పొద్దున్న లేవగానే మరి ప్రత్యేకంగా ఆ చికిత్సలకు సంబంధించి కొత్త టెక్నాలజీ ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా చేయాలని ఒక తాపత్రయంతో, ఓ తలంపుతో నేర్చుకునే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. సో నెవర్ ఎండింగ్. నేనే ఒక ప్రత్యేకత కూడుకునే కాదు, ఎక్స్పర్టీస్తో పాటు కొత్త టెక్నాలజీతో ఉపయోగించుకొని మరి ముందుకు పోతా ఉన్న తరుణంలో మీ అందరికీ కూడా తెలుసు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మా ప్రభుత్వ పరంగా ఉన్న ఈ కొత్త టెక్నాలజీస్, ఎమర్జింగ్ టెక్నాలజీస్ ప్రత్యేకంగా మీ రంగంలో కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీతో అలైడ్ అయిన రంగం మెడికల్ టెక్నాలజీస్ రంగానికి సంబంధించి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధకు సంబంధించిన అంశము ప్రతి ఒక్కరి మరి లైఫ్లో నడుస్తూ ఉంది. ఈరోజు వ్యక్తిగతంగా కానీ, నేను సెల్ ఫోన్ ఉపయోగించుకొని నేను తెలుసుకోవాలన్నా కానీ, we put A Is behind us. ఈరోజు ప్రభుత్వ పరంగా ఉన్న అన్ని రంగాలకు సంబంధించిన వెంటనే మనము చాలా ఎఫెక్టివ్నెస్తో పనిచేయాలంటే ఏఐని ఉపయోగించుకునే ఆలోచన అన్ని రంగాలకు సంబంధించి, ప్రత్యేకంగా వైద్యానికి సంబంధించి మీకున్న డేటాను పురస్కరించుకొని, మీకు వచ్చిన విషయాన్ని సేకరించి, అధునాతనమైన టెక్నాలజీని ఉపయోగించుకొని, రేపు ఏ విధంగా మీరు ఇక్కడ ఉండి కూడా రిమోట్గా అక్కడున్న డాక్టర్స్తోని ఆపరేషన్ చేయాల్సిన క్రమంలో ప్రత్యేకంగా ఈ ఏఐ విశిష్టతకు సంబంధించి మీ అందరికీ కూడా తెలుసు. I request young doctors to adopt and harness the A I into their practice, into their methodologies, so that the effectiveness and the speed and the accuracy, we can feel it and you can deliver to the patients. And in fact, six months ago, I had been to A I G hospitals, where, where they're trying to experiment with the eye and all other issues relating to their clinical trials using A I technology. I happened to meet a couple of doctors who have come from different parts of the world. And in fact, it was an eye-opener for me as well as an information and technology minister. I would like to mention here is the use of A I into the streams of medical medicine. We have to really imbibe, embrace, integrate and harness these new technologies into our field. Otherwise, we'll become redundant in the point and process to flourish in your profession. Because the so precise will be your advice to your patient, so precise will be your operational techniques, so effective will be a time in delivering the services to your patients. That's what I felt. And in fact, on behalf of our government, we are trying to put sensitization programs to all doctors of our state of Telangana in terms of A I, so that a doctor who can have the access to the A I, how well they can have the awareness and advancement into their field of their profession. This is what we are trying to tell. And in the last two thousand twenty-four, in the month of October, we had a A I International Conference where I happened to meet so many doctors from Most of the parts of the world, they have come here, they have reflected most of the use cases here, and they've said, you know, in this profession of medicine, there is high, you know, incidence of integration of A I into the medicine. The technology are totally in the advancement stage. I mean to say that we will be the leaders for tomorrow, and government is also trying to literally see that our people get most of the new technology inputs to all our doctors who have been doing there. మా దామోదర్ రాజనరసింహ గారు కూడా అనేక అంశాలపై మాట్లాడుంటారు మీతో. ప్రభుత్వం ఒక పక్షాన వైద్యానికి ఏ విధమైన ప్రాధాన్యత ఇస్తూ ఉంది, ఇంకో ప్రక్కన విద్యకు సంబంధించి. ఈరోజు వారు ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ని మరి మెడికల్ టూరిజం హబ్గా చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ మెడికల్ టూరిజం హబ్ ద్వారా చాలామంది ఈరోజు అన్ఆర్గనైజ్డ్ వేలో ఉంది. చాలామంది ఇతర దేశాలకు సంబంధించి ఇక్కడున్న మీ వైద్య మీ అందరి వైద్యుల దగ్గరకు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. We thought of putting it in organized way. So we are coming up, we already come up with medical tourism policy. రాజధానిని ఈరోజు మెడికల్ టూరిజం హబ్గా చేయాలని వేలాది మంది వైద్యులు ఈరోజు అందిస్తూ ఉన్న వారికి ఓ ప్రత్యేకమైన సేవల ద్వారా ఈరోజు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు సంబంధించిన పెద్ద ఎత్తున మీరు అందించే వైద్య సదుపాయాలు అందించాలనే కాంక్షతో ముందుకు పోతా ఉన్న తరుణంలో మీరందరూ కూడా మాకు కావాల్సిన వారు, మీరందరూ కూడా మాకు మరి ప్రభుత్వంలో ప్రధానమైన పాత్రధారులు, మీరందరూ కూడా ప్రభుత్వం చేపడతా ఉన్న వైద్యానికి సంబంధించిన సేవలకు సంబంధించి మీ అందరి సహకారంని తీసుకొని ముందుకు పోవాలని, వైద్య రంగాన్ని మెరుగుపరిచే క్రమంలో ఈరోజు కేవలం ఒకటో రెండో స్పెషాలిటీ సెంటర్స్ ఉండొద్దని, ప్రతి జిల్లా కేంద్రంలో కూడా వైద్యానికి సంబంధించిన స్పెషాలిటీ సెంటర్స్ ఏర్పాటు చేస్తూ ముందుకెళ్తా ఉన్న తరుణంలో ప్రభుత్వానికి సంబంధించిన వైద్య సదుపాయాలు అందిస్తూ ఈరోజు మీరందరూ కూడా మరి ప్రైవేటు వైద్య సేవలు చాలా వరకు కూడా ఇక్కడున్న మా ఉస్మానియాకు సంబంధించిన సూపరింటెండెంట్ గారు ఉన్నారు. ఈరోజు మా మరి ఎర్రగడ్డకు సంబంధించిన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ఉన్నారు. ఇక్కడ చాలామంది ప్రభుత్వానికి సంబంధించిన వైద్య సేవలు అందిస్తున్న వారు ఉన్నారు. నిరంతరం పేదవారికి అక్కడ వచ్చేవారి అందరికీ కూడా వైద్య సేవలు అక్కడ పనిచేస్తూ ఉన్న డాక్టర్స్తో పాటు మీరు కూడా మన సంబంధించిన ఈ ఆర్థిక వ్యవస్థలో ప్రధానమైన పాత్రధారులు, మీ అందరినీ కూడా మేము గౌరవిస్తూ మనమందరం కూడా సామాజిక స్పృహతో మీరందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటాం, ఇక్కడ మా సీతక్క కానీ కానీ మేము కానీ మేము చాలా మారుమూల ప్రాంతాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటాం. అక్కడ కావాల్సిన వైద్యానికి సంబంధించి మాకు కొంతమంది డాక్టర్స్ నేరుగా మాకు అన్నదమ్ములుగా పనిచేస్తూ ఉంటారు. ఫోన్ చేయగానే రెండు నిమిషాలు పనిచేసే కార్యక్రమం. కానీ అందరికీ కూడా ఆ సదుపాయం ఉండకపోవచ్చు.
అలాంటి సంబంధంలో నేను ఒకటే I would like to appeal, నేను లక్ష్మి గారు కూడా కోర చేస్తాను. ఈరోజు ఇంతమంది డాక్టర్లు వచ్చారు. డాక్టర్స్ పరంగా ప్రొఫెషన్గా ఉన్న మేము we always do we always act as a social doctor. So our job and role is సామాజిక దృక్పథంతో పనిచేయాల్సిన పరిస్థితిలో మీ అందరికీ కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఏ విధమైన సేవలు అందిస్తూ ఉన్నారో ఆ ప్రత్యేకత అందరికీ కూడా, ఉన్నవారికి లేని వారికి అనకుండా మీరు వైద్య సేవలు అందించి అందరినీ కాపాడే ప్రయత్న భాగంలో మీరు చేస్తూ ఉన్న సేవలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామని తెలియజేస్తూ, ఈరోజు మరి రాజ్ టీవీకి సంబంధించిన మా సోదరిమణి లక్ష్మి గారు మరి ఇతర రెండు ఛానల్స్కి సంబంధించి దాంట్లో పనిచేస్తూ ఉన్న రెండు వందల యాభై పై చెలుకు సిబ్బందికి సంబంధించి ఒక సంకల్పంతో, ఒక దృఢ నిశ్చయంతో వార్తలు అందించాలి, ఎంటర్టైన్మెంట్ను కూడా అందించాలి, భక్తి మరి అందించాలనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన సంకల్పంతో లక్ష్యంతో పనిచేస్తూ ఉన్న లక్ష్మి గారికి వారి బృందంకి హృదయపూర్వకంగా మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు వైద్యులందరినీ కూడా పిలిచి ఒక తాటిపై ఇంతమంది రెండు వందల పైచిలుకు మంది వైద్యులు వారి కుటుంబ సభ్యులు ఇక్కడికి రావటం, ఈ వేదిక ద్వారా ప్రజలందరికీ సంబంధించిన వైద్యాన్ని గురించి రాబోతున్న తరుణంలో వైద్యుడు అంటే ఎంత ప్రాముఖ్యత ఉంటుందో తెలియజేయడానికి వారు చేస్తూ ఉన్న ప్రా మరి ఒక కార్యక్రమాన్ని నన్ను పిలిచిన మా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అవార్డులు పొందిన మా డాక్టర్లు అందరికీ కూడా హృదయపూర్వకంగా మా తరఫున, మా ప్రభుత్వం తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.